గర్భగుడిలో దెయ్యం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఓ చిన్న గ్రామం వెంకటాపురం. అక్కడి జనాలు సాయంత్రం అయ్యేసరికి ఇంట్లోకి వెళ్ళిపోవడం అలవాటు చేసుకున్నారు. కారణం, గ్రామం చివర ఉన్న శివాలయం. అది ఓ పురాతన గుడి, శతాబ్దాల క్రితం నిర్మించినది. కానీ ఇప్పుడది భయంకరమైన స్థలంగా మారింది. ఆ గుడి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. అలా ఓ కథ ఏమిటంటే, వందేళ్ల క్రితం ఒక మంత్రికుడు ఆ గుడిలో పవిత్ర యాగం చేయడానికి వచ్చాడట. కాని ఆ యాగాన్ని పూర్తిగా చేయకముందే ఎవరో అతన్ని చంపేశారు. అప్పటినుంచి ఆ మంత్రికి ఆత్మ అక్కడే ఉండిపోయిందని గ్రామస్తులు నమ్ముతారు. అక్కడికి వెళ్ళినవాళ్లు తిరిగి రావడం లేదట. తీవ్ర ఆసక్తి కలిగిన యువకులు ఈ కథలను పట్టించుకోని ముగ్గురు యువకులు అమర్, రవి, సీత ఈ మాటల వెనుక నిజం ఉందా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇది గుమ్మిడికాయ దెయ్యం కథలా ఉందే, చూద్దాం నిజమేనా అని అమర్ నవ్వుతూ అన్నాడు. రాత్రివేళ అందరూ నిద్రలో ఉన్నప్పుడు ముగ్గురూ టార్చ్ లైట్లు పట్టుకుని గుడివైపు బయలుదేరారు. చీకటి పెరుగుతుండగా గుడికి చేరుకున్నవారు భయంగా అనిపించినా వెనక్కు తగ్గలేదు. పెద్ద రాతితో చేసిన గుడి తలుపులు మూసి ఉన్నాయి. కాని అమర్ తలుపును మెల్లగా తోశాడు. ఓ చిన్న మోగు శబ్దంతో అది తెరుచుకుంది. లోపల అడుగు పెట్టగానే ఒక చల్లటి గాలి వీచింది. భయంకరమైన గర్భగుడి. గుడిలోకి అడుగుపెట్టి ముందుకు సాగుతుండగానే ఓ మూలన విగ్రహం కనిపించింది. అందరూ దాని దగ్గరకు వెళ్లారు. సీత ముందుకు వెళ్లి విగ్రహాన్ని తాకగానే అది స్వల్పంగా కదిలింది. అందరూ ఒక్కసారిగా వెనక్కి జారారు. అప్పటికే గర్భగుడి తలుపు గట్టిగా మూసుకుపోయింది. అంతలోనే గర్భగుడిలో ఓ ఆకారం స్పష్టమైంది. అది మెల్లగా ముందుకు వచ్చి గిర్రా అంటూ భయంకరంగా అరవసాగింది. చుట్టూ పొగలు అలుముకున్నాయి. ఆత్మ ఎర్రటి కళ్లతో వారిని చూస్తోంది. ఇదే ఆ మంత్రికుడి ఆత్మ అంటూ రవి గదిలోని ఓ మూలకు చూపించాడు. అక్కడ ఓ పాత అల్మారా ఉంది. దాని లోపల ఓ గ్రంథం కనిపించింది. ఇదే దాన్ని అంతం చేసే మార్గం కావచ్చు అని భావించి సీత ఆ పుస్తకాన్ని పట్టుకుంది. అందులోని మంత్రాలు చదవడం ప్రారంభించింది. సీత మంత్రం చదివే కొద్దీ ఆ దెయ్యం భీకరంగా కేకలు వేయసాగింది. గర్భగుడి మొత్తం కంపించసాగింది. గోడలు చీలిపోయేలా అనిపించింది. గదిలోని మెట్లమీద ఉన్న రాయి విగ్రహాలు నేలకొరిగాయి. చివరికి మంత్రం ముగియగానే ఆత్మ భయంకరమైన కేకతో ఒక్కసారిగా పొగలో మాయమైపోయింది. అంతే, గర్భగుడి తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. వెలుతురు లోపలికి వచ్చి అందర్నీ చుట్టుకుంది. ముగ్గురు భయంతో బయటికి పరుగెత్తారు.
తిరిగి గ్రామానికి వచ్చి వారు గుడిలో జరిగినదంతా చెప్పగానే అందరూ ఆశ్చర్యపోయారు. వారు భయంతో గుడిని శాశ్వతంగా మూసివేసేందుకు నిర్ణయించుకున్నారు. ఇకపై ఆ గుడి తలుపులు తెరవం, అది శాంతి కోసమే అని పెద్దలు నిర్ణయించారు. అప్పటినుంచి ఆ గుడిని ఎవరూ మళ్లీ తెరవలేదు. అది ఒక భయానక కథగా మారిపోయింది. కాని గ్రామస్తులకు గుడి దగ్గర భయం తొలగిపోయింది. ఇక ఎవరూ రాత్రి గ్రామం చివరికి వెళ్లడానికి భయపడాల్సిన పనిలేదు.